హలో మాస్టారు అండ్ మేడం గారు, ఇప్పుడు మనం చేయబోయే వెరైటీ భీమవరం రోయల ఫ్రై అండి. ఇది బయట చాలా చల్లగా ఉన్నప్పుడు మనం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత స్పైసీగా ఏదైనా తినాలి అనుకుంటే ఇది మస్ట్ అండ్ ట్రై రెసిపీ అండి. ఇది చాలా సులువుగా చేసుకోవచ్చండి. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మరీ డ్రైగా మరీ వాటరీగా ఉండకుండా మీడియంగా గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి. అండ్ ఇది నార్మల్ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ, ఏదన్నా టిఫిన్స్లో, దోశలో కానీ, ఆర్ చపాతీ పూరీస్లో చాలా బాగుంటుందండి. ఇది చాలా సులువుగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది చూస్తుంటేనే ఎంత నోరు ఊరిపోతుందో. చూసారు కదండి ఎంత బాగా కుదిరిందో ఈ రెసిపీ. ఇది చేసుకునే విధానం కూడా చాలా సులువండి. దీనికి కావాల్సిన పదార్థాలు సన్నగా తరిగిన ఉల్లిపాయలు అండ్ సన్నగా తరిగిన టమాటాలు అండ్ సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు అండి. దీనికి కొత్తిమీర కూడా ఉంటే బాగుంటుందండి. దీనికి మనం ఒక అరగంట సేపు మ్యారినేషన్ చేసుకోవాలండి ఈ రొయ్యల్ని. దీనికి మనం ఉప్పు, పసుపు, కారం ఒక్కొక్క స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఒక ఆలివ్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక అరగంట సేపు రిఫ్రిజిరేట్ చేసుకోవాలండి. దీనికి పెద్ద దాకా వాడితే బాగుంటుందండి. దీనికి కొంచెం ఫస్ట్ దాకలో నూనె వేసుకుని తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి అండి. ఆ మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాక మనం కొంచెం 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్లే దీనికి అంత టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలాగా తిప్పుకుంటూ ఉండాలండి. దాని తర్వాత అలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్న రొయ్యలు, దాంతోపాటు మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, మనం తరిగి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలండి. అది వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల దాకా ఉంచుకోవాలండి. ఆ 10 నిమిషాలు కూడా మనం చూసుకుంటూ తిప్పుకుంటూ మూత పెట్టుకోవాలండి. మనం మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గనిస్తే ఆ టమాటా మధ్యలో ఆ టమాటాలో ఆ రొయ్యల్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అలా బయటకు వచ్చేసి చాలా క్రిస్పీగా అవుతుంది. చూసారు కదండి, ఒక 10 నిమిషాల తర్వాత ఆ నీరు మొత్తం బయటకు వచ్చేసి రొయ్యల కూర ఎలా తయారైందో. ఆ తర్వాత మనం జస్ట్ మనకి ఇప్పుడే మనం కొంచెం ఉప్పు కారం చూసుకుని, మనకి మసాలాలు అన్నీ చూసుకుని, కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర వేసుకుని హై ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాలు పెట్టుకుని బాగా వేయించుకోవాలండి. అలా వేయించుకుంటుంటే చూసారు కదండి, ఇది వేయించుకోవటం వల్ల ఇంకా మనకి కర్రీ దగ్గరికి వచ్చేస్తుంది. ఆ నీళ్ళు అన్నీ ఆవిరైపోయి ఆ ముక్కలకి పడుతుందండి.
చూసారు కదండి అది ఎలా రెడీ అయిపోయిందో. మీరు ఇప్పుడు చూసారు కదండి, మీరు ఇప్పుడు కొంచెం ఏదైనా ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలి అనుకుంటే కొంచెం ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఇలా ఉంటే బాగుంటుందండి. మీరు జస్ట్ దాన్ని ప్లేట్లో వేసుకుని తినేయటమే. చూసారు కదండి, ఈ స్పైసీ స్పైసీగా కర్రీల్లోను, స్పైసీ స్పైసీగా చపాతీల్లోను, పూరీల్లోను వేసుకుని తింటే బాగుంటుందండి. నేనైతే రైస్తో ట్రై చేశానండి, చాలా బాగుంది. పక్కన ఉల్లిగడ్డలు పెట్టుకుని రైస్తో తిన్నాను, చాలా బాగుంది నాకు. Thank you అండి.